కృష్ణాయ నమః, వాసుదేవాయ నమః. MANA DEVALAYAM ఛానలులో మనము kurukshetra యుద్ధాన్ని వీక్షిస్తున్నాము. వీర రౌద్ర భయానక బీభత్స అద్భుత రస సమ్మిళితంగా సాగుతున్నటువంటి kurukshetra యుద్ధములో ఇప్పటి వరకు మనము 33 భాగాలు విన్నాం. 33వ భాగంలో యుద్ధం ఎంతవరకు వచ్చిందంటే, అభిమన్యుడు విజృంభించి అనేక మంది రాజులను చంపాడు. కర్ణుణ్ణి కూడా పరిగెత్తించేంత శౌర్యంతో యుద్ధం చేశాడు. అంతవరకు విన్నాం. ఇప్పుడు ఈ 34వ భాగంలో మరి కాస్త యుద్ధాన్ని విందాం. అలా చెలరేగిపోతున్నటువంటి అభిమన్యుణ్ణి చాలామంది రాజులు వచ్చి చుట్టుముట్టారు. అప్పుడు అభిమన్యుడు వాళ్ళ మీద గాంధర్వి అనే ఒక మాయని ప్రయోగించాడు. ఏమిటా మాయ? అది వరకు అర్జునుడి తపస్సుకు మెచ్చి తుంబూరాదులు ఇచ్చినటువంటి మాయ అది. ఆ మాయ వల్ల ఆ రాజులకు ఒక భ్రమ కలిగింది. ఏమిటంటే, అనేక మంది రథుకులు వచ్చి తమతో తలపడుతున్నట్లుగా ఆ కౌరవరాజులకు అనిపించింది. దాంతో వాళ్ళు దిక్కు తోచక ఉక్కిరి బిక్కిరైపోయారు. ఈలోగా అభిమన్యుడు తన రథాన్ని గిరగిర గిర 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 తిప్పుతూ వాళ్ళని నానా తిప్పలు పెట్టాడు. అది అప్పుడు వాళ్ళు పారిపోయారు. ఏం చేస్తారు మరి? ఒకవైపు మాయ, ఒకవైపు వీరము. బాబా బాబా, ఏమి స్వైర విహారము! ఇది సహించలేక నీ కొడుకు స్వయముగా అభిమన్యుణ్ణి ఎదుర్కొని కొంతసేపు యుద్ధం చేశాడు. అబ్బా! కానీ అభిమన్యుడి ప్రతాపానికి ఆగలేక వెనక్కి తప్పుకున్నాడు. అది ఉత్తుత్తినే ప్రగల్భాలు పలకడం, అసూయ చెందడం, కోపం ప్రదర్శించడం, నిందించడం, ఇవే దుర్యోధనుడికి బాగా చేతనైనవి. అసలు యుద్ధరంగంలోకి దిగితే అతని మాటల్లో ఉన్నంత పౌరుషం యుద్ధంలో కనపడదు అని మళ్ళీ ఇంకొకసారి ఇక్కడ రుజువైంది కదా. దుర్యోధనుడు కూడా అలా వెనక్కి తగ్గేసరికి నీ కొడుకులు దిగాలు పడిపోయారు. అప్పుడు దుర్యోధనుడు మళ్ళీ మన సేనల్ని కూడుకొని అశ్వత్థామ కృపుడు, కర్ణుడు కృతవర్మ, బృహద్బలుడు సౌబలుడు వీళ్లను వెంట పెట్టుకొని అభిమన్యుణ్ణి ఎదుర్కొన్నాడు. ఇలా యుద్ధ విశేషాల్ని సంజయుడు ధృతరాష్ట్రుడితో చెబుతూ కొనసాగిస్తూ ఇలా అన్నాడు. ఇంతలో అలా నాంచేటప్పటికి ధృతరాష్ట్రుడు కంగారు పడి, ఇంతలో ఏమైంది సంజయ చెప్పు. ఇంతలో నీ మనవడు లక్ష్మణుడు సింగపు కొదమల అభిమన్యుడిపైకి దూకితే ఏమైంది? కొడుకు ఒంటరిగా అభిమన్యుడితో యుద్ధం చేయటం చూసి దుర్యోధనుడు కంగారు పడుతుంటే అక్కడున్న మన వాళ్ళంతా అభిమన్యుడి మీద బాణాలు కురిపించారు. అమ్మా, అమ్మాయ్యా. అయితే అభిమన్యుడు ఘోర శరాలతో వాళ్ళని వారిస్తూనే, తెలిసి తెలిసి నాతో తలపడ్డావు, ఇంకెక్కడికి తప్పించుకుంటావు అంటూ అతని వక్షాన బాహువుల్లో బాణాలు నాటి మణికుండలాలతో ప్రకాశించి అతని తలని నరికి నేల మీద పడేశాడు. మన సైన్యం గొల్లుమంది. అయ్యో! ఆ దృశ్యం చూసిన నీ కొడుకు అగ్రహోదగ్రుడై,
ఇంక వీణ్ణి వదలద్దు, పొడవండి, చంపండి
అని అరిచాడు. అప్పుడు మన మహారథులంతా నిశిత శరాలతో అభిమన్యుణ్ణి ముంచెత్తారు.
వాళ్ళంతా అభిమన్యుడిని చంపేశారా
అని అడిగాడు ధృతరాష్ట్రుడు. సంజయుడు ఏం చెప్పాడు ధృతరాష్ట్రుడికి? వచ్చే వీడియోలో విందాం. అంతవరకు సెలవు.